Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మేక కాళ్ళతో సూప్ అయితే చెయ్యబోతున్నాం. కాళ్ళ సూప్ అయితే చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. వీక్లీ 2 టైమ్స్ అన్నా చేసుకోవాలి. ముందుగా అయితే మేక కాళ్ళని ఫ్రెష్గా కడిగేసి ఉడకబెట్టి వాటర్ అనేది తీసేయాలి. తీసేసి ఈ విధంగా తీసుకోవాలి. మనకు సూప్ కూడా తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ మేక కాళ్ళ సూపు మన కాళ్ళకి, కండరాలకి, నడుముకి చాలా మంచిదండి. తాగడం వల్ల కొంచెం నొప్పులు అనేవి క్యూర్ చేసుకోవచ్చు. మేక కాళ్ళ సూప్ అయితే తీసుకోవాల్సిన ఐటమ్స్ అయితే ముందుగా ఇలా తీసుకోవాలి. బండ పువ్వు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కుడుక పొడి, లవంగాలు, యాలకులు, వెల్లిపాయ ముక్కలు ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని దీన్ని ఈ విధంగా ముద్ద చేసుకోవాలి. పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్టు రుచికి సరిపడ తీసుకోవాలి. Next curry oil. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేసుకోవాలి. బౌల్ పెట్టేసి కర్రీ ఆయిల్ అయితే వేసేయాలి. కుకింగ్ ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత బండ పువ్వు, బిర్యానాకు, దాల్చిన చెక్క వేసేయాలి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసి బాగా కలపాలి. నెక్స్ట్ లవంగాలు, యాలకులు, వెల్లిపాయ చేసుకున్న ముద్ద వేసి కలపాలి. నెక్స్ట్ ధనియాల పౌడర్, కుడుక పొడి, కరివేపాకు, పసుపు. ముందుగా ఉడకబెట్టి తీసుకున్న మేక కాళ్ళు వేసి మొత్తం బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే కప్ వేసి ఉంచాలి. ఒకసారి అయితే కప్ తీసి చూద్దాం ఎలా కుక్ అయింది అనేది. చాలా బాగా కుక్ అయిపోయింది. దీంట్లోకి అయితే ఇప్పుడు కారం అయితే వేయాలి. కారం ఒక 3 అండ్ 4 స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే సాల్ట్ 2 స్పూన్స్. సాల్ట్ అనేది రుచికి సరిపడు తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ అయితే కప్ వేయాలి. ఇలా మొత్తం కలిపేసి ఒక 2 మినిట్స్ కప్ వేసి ఉంచాలి. 2 మినిట్స్ తర్వాత కప్ తీసి చూద్దాం ఏ విధంగా కుక్ అయింది అనేది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసి దీంట్లోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ తక్కువ యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం ఉడకబెట్టి తీసుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోతుంది. అందుకే కొంచెం వాటర్ తీసుకొని సూప్ అయితే చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ ఉడకబెట్టాలి. అంతే అండి, మనకు మేకకాళ్ళ సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కప్ వేసి ఉంచాలి 10 మినిట్స్. 10 మినిట్స్ తర్వాత కర్రీ అనేది ఈ విధంగా వచ్చింది చూడండి. సూప్ అనేది చాలా బాగా వచ్చింది. కంప్లీట్గా అయితే అయిపోయిందండి. కొత్తిమీర ఉంటే లాస్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.